హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srihari. Welcome back my channel. మన దగ్గర ఓన్ కారు ఉంటే అన్న మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వాటర్ సర్వీస్ విషయానికి వచ్చినామంటే అన్న ప్రతిరోజు అయితే చేయాల్సిన అవసరం అయితే ఉండదనమాట. మంత్లీ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ వాటర్ సర్వీస్ అయితే మనం చేసుకోవచ్చు. మనం అంతకంటే ఎక్కువగా వాటర్ సర్వీస్ చేసినామంటే కనుక మనకి బాడీ అనేది డ్యామేజ్ అయితే ఎక్కువ జరుగుతుంది అనమాట. సిలుము పట్టడం కానీ తుప్పు పట్టడం కానీ బాడీ అయితే మెత్తగా అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కువసార్లు వాటర్ సర్వీస్ అనేది మనం చేయించకూడదు. అది కూడా బయట చేయించకూడదు అనమాట. బయట చేయించినామంటే వాళ్ళు ఎలా పడితే అలా అయితే మనం చేస్తారు వాటర్ సర్వీస్ అనేది. బయట ఉన్న వాటర్ సర్వీస్ దగ్గర అయితే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పెయింట్ అయితే సైడ్ అవ్వడానికి కొంచెం ప్రమాదకరంగా ఉండవచ్చు. మరి అంత ప్రెషర్ కాకుండా మనం ఇంటి దగ్గర ఉన్న మోటార్తో అయితే మనం వాటర్ సర్వీస్ అయితే చేసుకోవడం బెటర్ అని అయితే నేను ఆప్షన్ అయితే చెప్తున్నాను. వీలు కాని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళైతే వాటర్ సర్వీస్ సెంటర్కి అయితే ఇచ్చుకొని వాటర్ సర్వీస్ అయితే చేయించుకోవచ్చు, ఏం ప్రాబ్లం కాదు. ముందుగా వచ్చేసి మనం కారు మొత్తం అయితే వాటర్తో అయితే మొత్తం తడిపే చేసుకోవాలి. ఒక బకెట్లో మనం షాంపూ వేసుకొని ఒక 5 లీటర్ల వాటర్ వేసుకొని మనం షాంపూ అయితే బాగా కలుపుకొని మనం బండి మొత్తం అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం టోటల్గా ఫ్రంట్ బ్యాక్ అవతల సైడ్ ఇవతల సైడ్ మొత్తం డోర్ల గీర్లకి అయితే మొత్తం అయితే షాంపూ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మనం అయితే బట్ట తీసుకొని మొత్తం తుడుచుకోవాలంటే అద్దాలు కూడా మొత్తం అయితే తుడుచుకోవాలి. షాంపూ నీళ్ళతోని క్లీన్గా అయితే తుడుచుకోవాలంటే తుడుచుకొని మనం అయితే వాటర్ ప్రెషర్తో అయితే ప్రెషర్ కొట్టేసి మొత్తం అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత టైర్లు కూడా మనం అయితే కడుక్కోవాలి. డోర్లు అయితే డోర్లు ఓపెన్ చేసుకొని ప్రతి డోర్ ఓపెన్ చేసుకొని డోర్ల సందులో కానీ మనం సర్పు నీళ్ళతో షాంపూ నీళ్ళతో అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట క్లీనింగ్గా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంజన్లో కూడా మనం వాటర్ అయితే కొట్టేసుకోవాల్సి ఉంటుంది. టోటల్గా కార్ మొత్తం అయితే మనం వాటర్ అయితే ప్రెషర్తో ఇలా ప్రెషర్ పెట్టేసేసి కొట్టేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంజన్ ఆన్లో పెట్టేసి ఇంజన్కి అయితే మనం వాటర్ అనేది ప్రెషర్ పెట్టి కొట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే కాదు. రన్నింగ్లో అయితే పెట్టేసుకోవాలి మనం ఇంజన్ అనేది స్టార్టింగ్లో ఉండాలన్నమాట. ముందర రేడియేటర్ నుంచి ఇంజన్కి మొత్తం అయితే మనం వాటర్ సర్వీస్ అయితే వాటర్ ప్రెషర్ అయితే ఫ్లో కొట్టేసి మనం క్లీన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రెషర్ కొట్టేసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒట్టి బట్టతో అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. అలానే లోపల వచ్చేసి బ్లోయర్ ఉందంటే కనుక మనం మొత్తం ఎయిర్ బ్లోయర్ అయితే కొట్టేసుకొని దుమ్ము అంతా కొట్టేసుకొని బయటికి అయితే కొట్టేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా లాంగ్ టూర్లో వెళ్తున్నప్పుడు మనం బండిలో ఏం పెట్టుకోవాలనేది అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక జాక్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. జాక్ నెక్స్ట్ అట్లనే స్టెప్ని అయితే చెక్ చేసుకోవాలి.
స్టెప్నీలో ఎయిర్ కండిషన్ కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనం పంచర్ టూల్ కిట్ అనేది మనం ఒకటైతే పెట్టుకుందాం, సేఫ్ సైడ్గా అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే మనం నార్మల్ పంప్ అయితే మనం ఒకటి పెట్టేసుకోవాలి, డిక్కీలు అయితే పెట్టేసుకోలేము. మనం ఎక్కడ పంచర్ అయితే మనకు తెలియదు కాబట్టి మనం ఒకటి స్పేర్గా పంప్ అనేది మనం బండిలో పెట్టుకుంటాం, చాలా బెటర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి స్పానర్ కిట్ అయితే, స్పానర్ కిట్ ఒకటి మనకైతే ఉండాలన్నమాట. వీల్ స్పానర్ కిట్ పెట్టేసుకోవాలి ఒకటి టూల్ బాక్స్లో. అలానే మనకి వాటర్ బాటిల్స్ కూడా మనమైతే కంపల్సరీగా వేస్ట్ వాటర్ బాటిల్స్ కూడా ఒక 5 లీటర్స్ 10 లీటర్స్ దాకా మనం స్టోరేజ్ అయితే పెట్టుకోవాలన్నమాట డిక్కీలో. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ వస్తుంటే అవసరం అయితే పడుతుంటాయి కాబట్టి మినిమం 5 బాటిల్స్ అయినా పెట్టుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం మెయిన్గా కంపల్సరీగా ఉండాల్సిన ఐటమ్ వచ్చేసి ఫైర్ సిలిండర్ అయితే మనకు కంపల్సరీగా అయితే మనం బండిలో అయితే పెట్టుకోవాలన్నమాట. చెప్పలేము కదా ఎప్పుడు ఏ విధంగా ఎలా జరుగుతుంది ఏం తెలియదు కాబట్టి మనం ఖచ్చితంగా అయితే ఫైర్ సిలిండర్ అయితే గ్యారంటీగా పెట్టుకోవాలన్నమాట. మనం ఒకటి 2 kgs కానీ 3 kgs కానీ కొనుక్కొని మనం అయితే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకొని మనం బండిలో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇవన్నీ అయితే మనం ఖచ్చితంగా అయితే బండిలో అయితే మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రాబ్లం వచ్చేది మనకి తెలియదు కాబట్టి ఒక్కొక్కసారి అడవిలో వెళ్తుంటాం కాబట్టి మనం ఖచ్చితంగా ఇవన్నీ అయితే మనం జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది బండిలో అయితే. రీసెంట్గా నాకు కంచి పోయినప్పుడు అయితే అలానే ప్రాబ్లం అయితే జరిగింది అనమాట. టైర్ అయితే పంచర్ అయిపోయింది. అడవిలో అయ్యింటే కానీ చాలా ప్రాబ్లం అయ్యేది. నాకు ఊరు దగ్గర అయ్యింది కాబట్టి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా పంచర్ షాప్కి దగ్గర అయింది కాబట్టి పంచర్ అయితే వేసుకున్నాము. లేదంటే చాలా ప్రాబ్లం అయితే అయ్యిండేది. మనం అంత పంచర్ షాప్ దగ్గర వరకు అయితే దొబ్బుకుంటూ అయితే వెళ్ళలేము కదా. అందుకోసం మనం ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీలో డిస్టిల్ వాటర్ చెక్ చేసుకోవాలి. అలానే మనం బ్రేక్ ఆయిల్ కూడా చెక్ చేసుకోవాలి. అలానే ఇంజిన్ ఆయిల్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కూలెంట్ ఆయిల్ కూడా మనం అయితే చెక్ చేసుకొని లెవెల్ అయితే ఉందా లేదా చెక్ చేసుకొని మనం వేసుకోవాల్సి ఉంటుంది దాంట్లో అయితే కూలెంట్ ఆయిల్. ఈ టిప్స్ అన్నీ లాంగ్ డ్రైవ్ వెళ్ళే వారికి అయితే కంపల్సరీ ఖచ్చితంగా యూజ్ అవుతాయి. వాటర్ సర్వీస్ వచ్చేసరికి రోజు అయితే చేయొద్దండి, మనం మినిమం 1 మంత్ 2 మంత్స్కి అయితే చేయండి. నార్మల్గా జస్ట్ మనం తడి పట్టేసి తుడిచేసుకున్నామంటే క్లీన్గా నీట్గా అయితే అయిపోతుంది అనమాట. స్క్రాచెస్ లేకుండా మనం లైట్గా ఒట్టి పట్టేసి తుడిచినామంటే కూడా మన కార్కి అనేది స్క్రాచెస్ అయితే లైట్గా వచ్చేస్తుంటాయి. కాబట్టి మనం బట్ట అనేది తడి పట్టేసి తుడుచుకోవాలి. మన గ్లాసులు వచ్చేసి మన పేపర్ ఉంటుంది కదా, పేపర్తో అయితే మనం చూసుకున్నామంటే చాలా నీట్గా అయితే అయిపోతాయి అనమాట గ్లాసెస్. ఇవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసినామంటే మనకి బండి అనేది కొద్దిగా ఎక్కువ సమస్యలు అయితే రాకుండా అయితే జరుగుతుంది అనమాట. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.